హలో అందరికీ, ఈరోజు నేను అల్లం పచ్చడి చూపించబోతున్నాను. పక్కా గోదావరి స్టైల్ అనమాట, చాలా బాగుంటుంది. సో ఈ అల్లం పచ్చడికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానాన్ని చూడండి. ఇక్కడ నేను మినప్పప్పు తీసుకున్నాను, అలాగే ధనియాలు, ఒక పది ఎండుమిరపకాయలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అల్లం ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి, చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా, బెల్లము, కల్లుప్పు. సో ఇవి కావాల్సిన పదార్థాలు. తయారీ విధానాన్ని చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మనం వీటన్నిటిని వేయించుకోవాలి. మనకి ఇవన్నీ బాగా వేగాలన్నమాట. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ సిమ్లో బాగా వేయించుకుంటే మనకి ఈ అల్లం పచ్చడి అన్నది చాలా బాగుంటుంది. సో ఈ సగం వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులో పచ్చిమిర్చి అలాగే అల్లం వేసి వేయించుకోవాలి. ఇలాగ పచ్చిమిర్చి, పండుమిర్చి ఇలాగ అవి సగం ఇవి సగం కలిపి వేసుకుని చేసుకుంటే పచ్చడి కారంగా అలాగే రుచిగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇవి వేగిపోయినవి, ఇవి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారితే మనం మిక్సీ పట్టేసుకోవచ్చు. సో ఈ విధంగా చింతపండు, బెల్లము, కల్లుప్పు ఈ మూడు ఈ పోపు మనం వేయించుకున్నవి వీటన్నిటినీ కలిపి మిక్సీలో వేసుకుని పేస్ట్ చేసుకుంటే మనకి అల్లం పచ్చడి చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు చూడండి, ఈ విధంగా మనకి అల్లం పచ్చడి టేస్టీగా రుచిగా రెడీ అయిపోయింది. సింపుల్గా ఇలా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసమే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.